ఈ నెల పద్నాలుగున కోవూరు యువకులకు జాబ్ మేళా, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. జాబ్ మేళాలో ముప్పై రెండు కంపెనీలు పాల్గొంటాయి. పది నుంచి inter, I T I, degree, B Tech, pharmacy, P G దాకా అర్హులే. రిక్రూట్ అయ్యే యువకులకు ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల నుంచి ఐదు పాయింట్ ఏడు లక్షల వార్షిక వేతనం. జాబ్ మేళాలో tech Mahindra, Amara Raja, M R F tyres, Reliance, Apollo ప్రతినిధులు. కోవూరు నియోజకవర్గం యువకులకు తొలి ప్రాధాన్యత. యువతకు ఉపాధి కల్పిస్తామన్న ఎన్నికల హామీల అమలులో భాగంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు మాగుంట లేఅవుట్లోని విపిఆర్ నివాసంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగున కనుపర్తిపాడులోని విపిఆర్ కన్వెన్షన్లో నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళాకు సంబంధించిన వివరాలు వెల్లడించారు. Tech Mahindra, Amara Raja, M R F tyres, Reliance, Apollo, Hetero drugs, Paytm లాంటి ముప్పై రెండు పారిశ్రామిక ఫార్మా సాఫ్ట్వేర్ సంస్థల ప్రతినిధులు ఈ జాబ్ మేళా ద్వారా రిక్రూట్ చేస్తారని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో అభివృద్ధి, సంక్షేమం రెండూ సమపాళ్లలో అందుతున్నాయన్నారు.
నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కోవూరు నియోజకవర్గంలో సంక్షేమము అభివృద్ధి దిశగా పయనిస్తున్న మాకు మీ సపోర్ట్ ఎంతో బాగుంది. మీ వల్ల జనంలోకి అది తీసుకోపోబోతున్నాం కాబట్టి మీరు దాన్ని అందరికీ గ్రామ గ్రామాన మీ ద్వారా చేరుతుంది కాబట్టి ఈరోజు ఈ మీడియా సమావేశం ఇక్కడ నిర్వహించ నిర్వహించడం జరిగింది. రేపు పద్నాలుగో తేదీ ఇక్కడ విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో మేము నాతో కలిసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో నాతో కలిసి నడిచిన కోవూరు యువత కోసం ముఖ్యంగా ఆ రోజు మేము వాళ్ళకి ఎలక్షన్ టైంలో అందరికీ మాట ఇవ్వడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అని చెప్పి, అది కూడా ఇక్కడ మనకి ఇండస్ట్రియల్ హబ్ తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు తప్పకుండా మీకు కల్పిస్తాము అని చెప్పడం జరిగింది. దానికి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి అవన్నీ మనం వచ్చి కరెక్ట్గా రేపటికి వంద రోజులు అవుతుంది, మూడు నెలలే అయింది కాబట్టి ఈ మధ్యలో మనకి తీసుకురావాల్సిన పథకాలు ముందుకి కొన్ని కొన్ని తీసుకెళ్తూ ఉన్నాం కాబట్టి ఇది ఇప్పుడే అయ్యే కార్యక్రమం కాదు కాబట్టి నేను ఇచ్చిన మాట ప్రకారం కోవూరు నియోజకవర్గ యువతకి పద్నాలుగో తేదీ జాబ్ మేళా ఒకటి ఇక్కడ నిర్వహించబోతున్నాము విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో. అక్కడ ఆ జాబ్ మేళాలో ఆల్మోస్ట్ ముప్పై రెండు కంపెనీలు పార్టిసిపేట్ చేయబోతున్నాయి. అందులో పదో తరగతి, inter, I T I, degree, B Tech, pharmacy, P G చదివిన వాళ్ళకి జాబ్ అవకాశాలు తప్పకుండా ఉంటాయి. వీళ్ళందరూ కూడా సంవత్సరానికి లక్ష అరవై ఐదు వేల నుంచి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల వరకు జీతాలు వచ్చే జాబ్స్ ఉంటాయి. ఇందులో ముప్పై రెండు కంపెనీలు దేశవ్యాప్తంగా పాల్గొనబోతున్నాయి. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రాంతాల్లో నుంచి ఎక్కువ కంపెనీలు రాబోతున్నాయి. కాబట్టి ఈ జాబ్ మేళాకు యువత మొత్తం వచ్చి పాల్గొనాలని కోవూరు నియోజకవర్గం నుంచి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా జాబ్ మేళాకు వచ్చే యువత తప్పకుండా ఎనిమిది కాపీల రెజ్యూమ్స్ తీసుకురావాలని, వాళ్ళ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, జెరాక్స్లు, ఆధార్ కార్డ్స్, జెరాక్స్ కాపీలు, పాన్ కార్డ్ కాపీలు, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తప్పకుండా తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పత్రికాముఖంగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి జాబ్ మేళాసు మనం వీలైతే క్వార్టర్లీ ఒకసారి, లేదు ఆరు నెలలకు ఒకసారి తప్పకుండా జరుపుతామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఆల్రెడీ దీంట్లో మేము ఒక యాప్ ఇవ్వడం జరిగింది. కోవూరు నియోజకవర్గంలో ఉన్న వాళ్ళకందరికీ ఆల్రెడీ ఎన్రోల్ అయి ఉన్నారు. ఒక పదిహేను వందల మంది దాకా ఎన్రోల్ అయ్యారు. మిగతా వాళ్ళు కూడా ఎన్రోల్ చేసుకొని ఇంకా ఒక రోజు టైం ఉంది కాబట్టి మీరందరూ తప్పకుండా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని యువతనందరినీ కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే ఎలక్షన్ టైంలో క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు ప్రతి ఊర్లో పిల్లలు జాబ్ లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఫీల్ అవుతున్నారో నేను నా కళ్ళతో చూశాను. వాళ్ళందరూ అమ్మ మా పిల్లలకి ఉద్యోగాలు కావాలి అని అడగడం జరిగింది. ఆ రోజు నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మన ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమ పాళ్లలో ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి గారని మనకందరికీ తెలుసు. కానీ మనము మన చేతనైనంత మనం కూడా చేయాలని చెప్పి ఈ నిర్ణయం ప్రభుత్వం ద్వారానే మేము తీసుకొని ఎం ఎంపీ గారు సహకారంతో ఎం ఎంపీ గారు సహకారంతో అన్ని కంపెనీస్ని ఇక్కడ సమకూర్చడం జరిగింది. వాళ్ళందరూ కూడా జాబ్స్ తప్పకుండా ఇస్తారు. ఒకవేళ ఆ జాబ్కి అన్ఫిట్ అయితే, ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే జాబ్లో అన్ఫిట్ అయితే ఒక బిడ్డ ఆ జాబ్కి సరిపోడు అనుకోండి, మిగతా అన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయనుకోండి, ఆయనకి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ తిరిగి ఒక త్రీ మంత్స్ తర్వాత వాళ్ళు ఆ జాబ్లోకి తీసుకుంటారు. కాబట్టి ఇలాంటివన్నీ ఫెసిలిటీస్ కూడా ఎంపీ గారు వాళ్ళతో, కంపెనీస్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఈ జాబ్స్ తప్పకుండా గ్యారంటీగా ఉంటాయని కూడా మీకు అందరికీ నేను మరోసారి మనవి చేసుకుంటున్నాను. కాబట్టి కోవూరు యువత తప్పకుండా దీంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా కోవూరు నియోజకవర్గం నుంచే కాకుండా ఇంకొక ఆరు వందల మంది టౌన్లో నుంచి వాళ్ళందరూ కూడా దాంట్లో ఎన్రోల్ అయ్యారు. ఎవరు ఎన్రోల్ అయ్యారో వాళ్ళందరినీ కూడా తప్పకుండా వాళ్ళకి కూడా అవకాశం ఇస్తున్నాము. మొదట కోవూరు నియోజకవర్గానికి ప్రయారిటీ ఇచ్చి మిగతా వాళ్ళకి కూడా ప్రయారిటీ ఇస్తున్నాము. అది మీకు పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి తప్పకుండా అందరూ వచ్చి దీంట్లో పార్టిసిపేట్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఈ జాబ్ మేళాలో పాల్గొంటున్నటువంటి ప్రధాన కంపెనీలు ఏమన్నా కొన్ని?
Tech Mahindra, Amara Raja, Hetero Drugs, Paytm, Apollo, Reliance, M R F Tyres, Wintech వంటి ప్రముఖ కంపెనీలు ఇంకా చాలా ఉన్నాయి. సో అన్ని మంచి కంపెనీసే, మంచి శాలరీ బేసెస్ కూడా అన్ని బాగున్నాయి.